Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning eleven o'clock upload చేస్తుంటాను. Family vlogs, healthy cooking, organization, travelling, art and craft etcetera. ఓకేనా? ఒకసారి ఛానల్ విజిట్ చేసి డెఫినెట్గా హెల్ప్ అవుతుంది అంటే మనం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? ఈరోజు వీడియో వచ్చేసి ఒక యూస్ఫుల్ వీడియో అనమాట. మనం డైలీనే చేసే కొన్ని పనులే చిన్న చిన్న టిప్స్, కొన్ని కొన్ని ట్రిక్స్ ఫాలో అవుతూ ఎలా ఈజీగా చేసుకోవచ్చు, ఎలా ఆర్గనైజర్గా ప్లాన్ చేసుకోవచ్చు అన్నది టిప్స్ అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఓకేనా? ఇంకెలాంటి లేట్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
మన ఫస్ట్ టిప్ వచ్చేసి మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి అంటే శారీ వేర్ చేస్తుంటాం కదా, బట్ ఆ శారీకి మ్యాచింగ్ పెట్టికోటు, మ్యాచింగ్ బ్లౌజు అప్పటికప్పుడు వెతుక్కోకుండా ఇట్లా నీట్గా ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నామంటే చాలా ఈజీ అయిపోతుంది. ఫస్ట్ దానికోసం అయితే శారీని ఫస్ట్ నీట్గా ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. దాని తర్వాత నేను ఏదైతే శారీ బ్లౌజ్ ఉంటుందో ఆ బ్లౌజు దాంతోపాటు అయితే శారీ పెట్టికోటు కూడా పెట్టేసుకుంటున్నాను. పెట్టికోటు కూడా నేను నీట్గా ఫోల్డ్ చేసుకున్నాను, అదైతే వీడియోలో చూపించట్లేదు. ఇవి పెట్టుకున్న తర్వాత వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నారనుకోండి, చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది వార్డ్రోబు. అండ్ చాలా ఈజీగా ఎక్కడ వెతుక్కోకుండా బ్లౌజ్ ఎక్కడుంది, పెట్టికోట్ ఎక్కడుంది వెతుక్కునే పని లేకుండా చాలా తొందరగా అయిపోతుంది. అండ్ వార్డ్రోబ్ కూడా చాలా చాలా నీట్గా కనిపిస్తుంది ఆర్గనైజ్డ్గా. ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ దాంతోపాటు ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్ ఎట్లా అంటే బ్లౌజ్ ఒకటే బట్ దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ శారీస్కి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అంటే అన్ని శారీస్కి కలిపి ఒకటే బ్లౌజ్ లాగా. సో దానికోసం ఒక చిన్న టిప్పు. సో అట్లా ఉన్నప్పుడు మనము ఏ అలాంటి శారీస్ అన్నీ కూడా ఇట్లా ఫోల్డ్ చేసుకుని ఒకటే చోట పెట్టేసుకున్నాం అనుకోండి, సో ఆ శారీస్ అన్నిటి కూడా ఒకటే బ్లౌజ్ అనేది ఈజీగా మనకి ఐడెంటిఫై చేసుకోగలుగుతాము. ఓకేనా? చూడండి, ఇలా మంచిగా అయితే నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఎక్కడా కూడా ఎలా ముడతలు రావు, ఏం లేదు. పెట్టికోట్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. బ్లౌజ్ శారీ కూడా లుకింగ్ వైజ్గా చాలా బాగుంటుంది. డెఫినెట్గా వార్డ్రోబ్ అనేది ఒక మంచి లుక్ వస్తుంది. ఇక్కడ నేను వచ్చేసి దీనికే హ్యాంగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ వీడియోలో నార్మల్గా చూపించాను, సెకండ్ వీడియో ఇప్పుడు హ్యాంగర్ పెట్టి చూపిస్తున్నాను. సో ఇప్పుడు హ్యాంగర్ని నేను వీడియోలో చూపించిన విధంగా శారీకి పెట్టేసుకొని సేమ్ ఇప్పుడు ఫస్ట్ అయితే ఎలా అయితే శారీ ఫోల్డ్ చేసుకున్నానో అదే విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎక్కడ ముడతలు రావండి. నీట్గా మనం ఎలాంటి శారీస్ అయినా డైలీ వేర్ కానివ్వండి, పట్టు చీరలు ఎట్లాంటివైనా కూడా హ్యాపీగా ఈ వేలో కనుక ప్లాన్ చేసుకున్నాము అంటే బాగుంటుంది. సో ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయకుండా కొంచెం ఎక్కువ శారీస్ అన్నవి బీరువాలో కంఫర్ట్గా కంఫర్టబుల్గా పట్టడానికి హెల్ప్ అవుతుంది. ఓకేనా? సో చూడండి, చాలా నీట్గా ఉంది కదా ప్యాక్ చేసినట్లు. సో ఇలా ట్రావెలింగ్ కూడా హ్యాపీగా మనం ఇట్లా క్యారీ చేసుకోవచ్చు. చూడండి బాగుంది కదా, లుకింగ్ వైజ్గా నీట్గా ఉంది. ఇట్లా హ్యాంగర్కి ఎన్ని కావాలంటే అట్లా అన్ని శారీస్ అయితే హ్యాపీగా మనం తగిలిచ్చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మన ఫస్ట్ టిప్పు.
ఇక్కడ నేను మన ఫస్ట్ది చూపిస్తాను. యాక్చువల్గా మన అందరి ఇళ్ళల్లో ఇట్లాంటి సాక్స్లు ఉంటాయి కదా, పిల్లల సాక్స్లు. సో చాలామంది ఏం చేస్తారంటే ఈ సాక్స్లు ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటారు. సో మార్నింగ్ స్కూల్కి వెళ్ళే టైంలో సడన్గా దొరకవు కదా, అందుకని కొంతమంది వీటిని ఎలా చేస్తారంటే జస్ట్ ఇలా రోల్ చేసేసుకున్న తర్వాత, ఓకేనా, సో ఇది ఏదైతే ఉందో దీన్ని ఇట్లా బ్యాక్కి ఫోల్డ్ చేసేసుకుంటారు. సో ఇలా బ్యాక్కి ఫోల్డ్ చేసేసుకొని చాలామంది ఇట్లానే స్టోర్ చేసుకుంటారు. కానీ ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనం ఇలా బ్యాక్కి ఫోల్డ్ చేయటం వల్ల ఇది ఏదైతే ఉందో ఇదంతా సాగినట్లు లూజ్గా అయిపోతుంది. సో ఇలా కాకుండా వీటిని ఎలా స్టోర్ చేసుకోవచ్చు అన్నది చూపిస్తాను. ఇవి ఏవైతే ఉన్నాయో సాక్స్లు ఇవి ఉన్నాయి కదా, వీటిని ఇట్లా ఫస్ట్ ఒకదాని మీద ఒకటి ఇట్లా వేసేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇది ఏదైతే ఉందో దీన్ని ఇట్లా హాఫ్కి ఫోల్డ్ చేసుకొని దీన్ని తీసుకొని ఇట్లా లోపలికి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీ. చూడండి చాలా బాగుంది కదా. సో ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నా కూడా నీట్గా కనిపిస్తుంది అండ్ మార్నింగ్ హడావిడి లేకుండా కనిపిస్తుంది. అండ్ చూడండి మనం ఏమి ఇక్కడ సాగినట్లు ఇట్లా జస్ట్ దీన్ని ఇట్లా దీనిలోకి ఇది పెట్టేసుకున్నాము. చూడండి మంచిగా ఉంది. ఇలా ఉంది అంటే వార్డ్రోబ్ కూడా చూడటానికి అందంగా కనిపిస్తుంది. ఓకేనా, ఇది మన ఫస్ట్ హ్యాక్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా. సో చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ డ్రెస్సులు ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటాము. లేదు అంటే మనం ఏదైనా ట్రిప్కి వెళ్తున్నాము, ట్రిప్కి వెళ్ళినప్పుడు అన్ ఇట్లా ఇంట్లో ఉన్నంత కంఫర్ట్గా అయితే హోటల్ రూమ్స్లో ఉండదు కాబట్టి అక్కడ ఆర్గనైజ్డ్గా తీసుకెళ్ళినా లేకపోతే మన ఇంట్లో వార్డ్రోబ్స్ అనేది నీట్గా పెట్టుకోవాలన్నా కూడా ఈ ట్రిప్ ఈ టిప్ ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే టీ షర్ట్ ఉంది కదా, టీ షర్ట్ ఇలా నీట్గా వేసేసుకోండి.
వేసుకున్న తర్వాత దానిలో బోటం వేర్ ఏదైతే ఉందో బోటం వేర్ను కూడా మనం ఇక్కడ మిడిల్లో ప్లేస్ చేసుకుందాము. మీరు ఇంట్లో అయినా ఇలానే ఫాలో అవ్వచ్చు, లేదు అంటే ఎక్కడికైనా అవుటింగ్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇలానే ఫాలో అవ్వచ్చు. అండ్ దీనిలో మీరు కావాలి అనుకుంటే పిల్లల ఇన్నర్స్ కూడా ఇక్కడే పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా అంతా కూడా ఒక సెట్ లాగా కనిపిస్తుంది, సెట్ లాగా ఉంటుంది. అండ్ వార్డ్రోబ్ అనేది మంచిగా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. సో దీనిలో ఫస్ట్ నేను ఇట్లా చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని, మనం డైలీ వేర్ అనేది రోజు అయితే ఏం ఐరన్ చేయం కాబట్టి సో ఫోల్డింగ్స్ వేసుకునేటప్పుడు కొంచెం నీట్గా వేసుకున్నాం అనుకోండి, చూడటానికి కూడా ఇట్లా మంచిగా నీట్గా కనిపిస్తుంది. సో దీన్ని ఇలా లాస్ట్ వరకు అనుకొని ఇది ఏదైతే ఉందో ఈ ఎక్స్ట్రా పార్ట్ జస్ట్ ఒక లేయర్లో పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని కొంచెం నీట్గా చేసేసుకోండి. చూడండి, దీనివల్ల దీనిలోనే T shirts and bottom wear and inner wear అన్నీ కూడా ఇలా ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నాం అనుకోండి. చూడండి, ఇలా పెట్టుకున్నామంటే వార్డ్రోబ్ చూడటానికి నీట్గా కనిపిస్తుంది కదా. అండ్ ఇలా ఈ ట్రిప్ అయితే ట్రావెలింగ్కి డెఫినెట్గా బాగా యూజ్ అవుతుంది. సో హ్యాపీగా జస్ట్ ఈ ఒక్క సెట్ తీసేసుకుంటే మనం హ్యాపీగా ఫ్రెష్ అయిపోవచ్చు. ఓకేనా? I think tip నచ్చిందని డెఫినెట్గా అయితే లైక్ చేయండి. సో మన నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనందరి ఇళ్ళల్లో ఇట్లా ఏదో ఒక ప్యాకెట్స్ కట్ చేసి ఆఫ్ యూజ్ చేసినవి ఉంటాయి కదా. సో వీటిని కొన్నిసార్లు అయితే మనం ఏదైనా కంటైనర్స్ లాంటి దానిలో స్టోర్ చేసుకుంటాము, ఒక్కోసారి అయితే ఇట్లానే వదిలేస్తాం కదా. కొన్ని కొన్నిసార్లు నేను ఇట్లానే ప్యాకెట్స్లోనే ఉంచుతాను. సో వీటిని ఎలా స్టోర్ చేసుకుంటాను, ఒక్కోసారి కొంతమంది అయితే రబ్బర్ బ్యాండ్స్ వేస్తారు, బట్ నేను స్టార్టింగ్లో బ్యాండ్స్ ఏ వేసేదాన్ని. బట్ ఇట్లా రబ్బర్ బ్యాండ్స్ వేసామనుకోండి చూడటానికి చూడండి ఇలా వేస్తే ఏమన్నా లుక్ బాగుందా, ఎక్కడైనా స్టోర్ చేసుకున్నా బాగుండదు. అలా అని ప్రతిసారి దీనికి మనము క్లిప్స్ అవి కొనుక్కొని కొనుక్కోవటానికి కూడా ఒక్కోసారి టైం ఉండదు అన్నప్పుడు అయితే ఎలా వీటిని సెక్యూర్ చేసుకోవచ్చు అన్నది చూపిస్తాను. ఓకేనా? సో ఇలా కట్ చేసుకున్న తర్వాత జస్ట్ దీన్ని నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. టూ టైమ్స్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత నేను జస్ట్ ఇట్లా జస్ట్ ఇట్లా లోపలికి అనుకొని కొంచెం ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా అయితే అలవాటు అవుతుందండి. ఫస్ట్ చూసినప్పుడైతే అర్థం కాదు కానీ, ఓకేనా. జస్ట్ మనం ఏదైతే ఫోల్డ్ చేసుకున్నామో దాన్ని ఇట్లా జస్ట్ లోపలికి అనుకోవటమే. తర్వాత ఆ ఎడ్జ్ ఆ పక్కన ఈ పక్కన జస్ట్ ఇట్లా పైకి అను అనుకున్నాం అనుకోండి, చూడండి లుక్ వైజ్గా బాగుంది అండ్ ఏది కూడా కిందకు కూడా రావట్లేదు, బాగుంది. సో ఇలా అయితే మనం మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. సో ఇలా అన్ని ప్యాకెట్స్ కూడా నీట్గా కూడా మనం సెక్యూర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇట్లా ఇలా టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ మీకున్న కవర్ని బట్టి అయితే ఫోల్డ్ చేసుకోండి. దాని తర్వాత ఈ ఎడ్జు ఆ ఎడ్జు పట్టుకొని జస్ట్ దీన్ని లోపలికి ఇట్లా అనుకోవటమేనండి. జస్ట్ లోపలికి ఇట్లా అనుకొని ఈ పక్కనున్న ఈ కవర్ని ఈ కవర్ని కొంచెం పైకి అనుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా. సో మనం వీటిని ఇట్లా నీట్గా సెక్యూర్ చేసుకొని ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, కిచెన్లో కూడా చూడటానికి బాగుంటుంది. అండ్ దీనిలో ఉన్నది ఏది కూడా పాడైపోకుండా, అంటే గాలి అట్లాంటిది పోకుండా నీట్గా ఉంటుంది. ఓకేనా? సో ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను మా మా మిర్రర్ చూపిస్తున్నాను, వాష్రూమ్లో మిర్రర్. సో నార్మల్గా మనం మిర్రర్ క్లీన్ చేయడం కోసం ఇట్లా వాటర్ వాటర్ కొట్టామనుకోండి, చూడండి ఎలా కనిపిస్తుందో. సో ఇలా కనిపిస్తుంది కదా. సో దీన్ని ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ దానికోసం అయితే విమ్ జెల్ ఉంటుంది కదా మనందరి దగ్గర. సో విమ్ జెల్ తీసుకోండి. విమ్ జెల్ని ఇలా మొత్తం అప్లై చేసేయండి ఫస్ట్. ఈ మిర్రర్స్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే మరకలు పడి చూడటానికి చాలా అసహ్యంగా కనిపిస్తాయి కదా. సో దాని తర్వాత అయితే పేస్ట్ ఉంటుంది కదా, కోల్గేట్ పేస్ట్ తీసుకుంటున్నాను నేను. ఈ పేస్ట్ కూడా మొత్తం ఇట్లా అప్లై చేసేసుకోండి మిర్రర్ మొత్తం.
ఓకేనా? పేస్ట్ అంతా ఇట్లా నీట్గా మిర్రర్ అంతా అప్లై చేసుకోవాలి. అంతా ఈవెన్గా కలిసేలాగా అప్లై చేసుకోండి. దాని తర్వాత ఇప్పుడు మనం వాటర్ అప్లై చేద్దాము. నార్మల్గా మనం మిర్రర్ మీద కనుక వాటర్ పోసామనుకోండి, అది మొత్తం కూడా వాటర్ మిర్రర్ మీదే స్టక్ అయిపోయి ఎలా కనిపిస్తుంటుంది. బట్ ఇక్కడ చూడండి మిర్రర్ ఎలా కనిపిస్తుందో, వాటర్ ఎక్కడా కూడా స్టక్ అయిపోలేదు, నీట్గా వాటర్ అంతా కూడా కిందకు వచ్చేసింది. సో అలా ఇలా హ్యాపీగా మన ఇంట్లో ఉన్న మిర్రర్స్ అన్నీ కూడా నీట్గా చేసుకో వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఇట్లాంటి కీ చైన్స్ ఉంటాయి కదా, సో వీటికి కీస్ ఎక్కించాలి అంటే ఇవి తీయాలి. సో ఇవి చేత్తో తీయటం అట్లా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. సో దానికోసం ఒక చిన్న టిప్పు, మన దగ్గర ఇట్లా స్ట్రాస్ ఉంటాయి కదా, సో ఒకసారి స్ట్రాస్ని ఇలా దీనికి పెట్టిన తర్వాత మనం ఏదైతే కీ పెట్టాలనుకున్నామో ఆ కీని జస్ట్ ఇలా పెట్టేస్తే చాలా ఈజీగా అయితే మనం లాక్స్ కీ చైన్స్కి ఇవి కీస్ పెట్టేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ లేచిన వెంటనే బెడ్షీట్స్ ఫోల్డ్ చేయటం అనేది చాలా పెద్ద టాస్క్ లాగా ఫీల్ అవుతారు లేడీస్ కదా. ఇంట్లో మనము, హస్బెండ్, పిల్లలు అందరూ పడుకున్న బెడ్షీట్స్ ఫోల్డ్ చేయాలి, ఇవంతా అయితే చాలా టైం టేకింగ్ లాగా ఉంటుంది కదా. సో ఈజీగా బెడ్షీట్ ఎలా ఫోల్డ్ చేయాలో చూపిస్తాను. బెడ్షీట్ ఫోల్డ్ చేసుకోవడం కూడా రాదా అనకండి, సింపుల్ వేలా చూపిస్తాను నేను కొంచెం, ఓకేనా? ఫస్ట్ స్లోగా చూపిస్తాను. లెఫ్ట్ హ్యాండ్తో సో మిడిల్లో పట్టుకోండి, బెడ్షీట్కి మిడిల్లో ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్తో ఇట్లా హోల్డ్ చేసి పట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన రైట్ హ్యాండ్తో రైట్ సైడ్ రైట్ హ్యాండ్తో రైట్ సైడ్ మిడిల్ ఇలా పట్టుకోండి. నాకు ఇక్కడ నా బెడ్షీట్కి మిడిల్ ఇది, రైట్ సైడ్ ఇట్లా పట్టుకున్న తర్వాత ఇదే రైట్ హ్యాండ్తో లెఫ్ట్ సైడ్ కూడా మిడిల్ పట్టుకోండి.
జస్ట్ ఇలా అనేస్తే మన బెడ్షీట్ ఫోల్డింగ్ అయిపోయింది. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో ఫోల్డింగ్. ఓకేనా, మళ్ళీ చూపిస్తాను. ఫస్ట్ ఇది బెడ్షీట్ అను బెడ్షీట్ అనుకోవటం కాదు, బెడ్షీట్ ఇది. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మీ లెఫ్ట్ హ్యాండ్తో బెడ్షీట్ మిడిల్లో పట్టుకోండి. సో ఇది మిడిల్ పార్ట్. తర్వాత right side right side right హ్యాండ్తో మిడిల్లో పట్టుకోండి. ఇలానే పట్టుకొని మళ్ళీ లెఫ్ట్ సైడ్ కూడా మిడిల్లో పట్టుకోండి. సో మిడిల్ మిడిల్లో పట్టుకొని జస్ట్ ఇట్లా దులిపేసామంటే బెడ్షీట్ అనేది రెడీ అయిపోతుంది ఫోల్డింగ్. ఈజీయా? I hope మీకు నచ్చే ఉంటుంది అనుకుంటా.
ఇంతే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఎంతో కొంత హెల్ప్ అయిందని. సో అలా హెల్ప్ అయిందని అనిపిస్తే డెఫినెట్గా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా take care, bye. Thank you so much for watching.